Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో జలవనరులను సద్వినియోగం చేసుకుని రైతాంగానికి సమృద్ధిగా సేద్యపు నీటిని అందిస్తామని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. సీనియర్ నేత గాడి రాజబాబు ఆధ్వర్యంలో గ్రామ నాయకులు బైలపూడి శ్రీరామ్మూర్తి, మాతిరెడ్డి బాపిరాజు అధ్యక్షతన బిళ్ళనందూరులో జరిగిన ప్రజా దర్బార్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్య ప్రజావినతులు స్వీకరించారు. ప్రధానంగా రెవెన్యూ, సర్వే, డ్రైనేజ్, వ్యక్తిగత అవసరాలకు సంబంధించిన సమస్యలను స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. వాటిని పరిష్కరించాలని ఆమె అధికారులను ఆదేశించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ ప్రాంత అన్నదాతల కోసం రామరాజు ఆనకట్టను 19 లక్షలతో స్థిరీకరిస్తున్నామని, బొండుగెడ్డపై కొత్త కట్టుకు 14 లక్షలు కేటాయించాలన్నారు. ఈ పనులు పూర్తయితే రైతాంగానికి సమృద్ధిగా సాగునీరు అందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు Pothala Suribabu, market committee chairman Ankamreddy Ramesh, Pentakota Bhaskara Satyanarayana, Velaga Venkata Krishnarao, Gorli Achchaiah Naidu, Dantuluri Chiranjeevi, Penumaccha Nageswararao, Samineedi Krishnarjunudu, Nawabu Jani, Ankamreddy Bullibabu, Ruttala Srinivas, Gadi Ramu, Erra Chinasatyanarayana తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ ఆదేశాల మేరకు, మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ బిళ్ళనందూరులో నిర్వహించడం జరిగింది. ప్రతి వారం కూడా ఏదో ఒక ఊర్లో, మన కాన్స్టిట్యుయెన్సీలో, తుని కాన్స్టిట్యుయెన్సీలో ఏదో ఒక ఊర్లో ప్రజా దర్బార్ అనేది నిర్వహిస్తున్నాము. అక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజాపాలన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో కనుక్కొని అక్కడికక్కడే వారి సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అలాగే చాలా ఎక్కువ సమస్యలు రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున, అలాగే పెన్షన్స్ అవి వాటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అయితే వాళ్ళకి చెప్పాము, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఎంఆర్ఓ గారితో డైరెక్ట్గా చెప్పాము. గత ప్రభుత్వంలో అయితే మాకు చాలా ఇబ్బంది పెట్టారండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మా సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కరిస్తారని ఆశిస్తున్నామని ప్రజలు చెప్పారు. అలాగే ఎంఆర్ఓ గారిని అప్పటికి వెంటనే పిలిపించి తప్పకుండా పరిష్కరించవలసిందిగా వారు కోరాము. వారు కూడా తగిన అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకొని వెంటనే చేస్తామని సానుకూలంగా కూడా స్పందించడం జరిగింది. దీంతో ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని కితాబిస్తున్నారు. మన డోర్ టు డోర్ ప్రోగ్రామ్ కూడా మనం చేసుకుంటున్నాము. రోజు కూడా ప్రజల దగ్గరికి వెళ్తే మాకు అన్ని పథకాలు అందుతున్నాయమ్మ. దీపం పథకం కానివ్వండి, తల్లికి వందనం పథకం కానివ్వండి, మన పెన్షన్లు టైంకి ఫస్ట్కి, ఒకవేళ ఫస్ట్ సండే వచ్చినా 31st మాకు ముందు నెల 31కి ఇచ్చేస్తున్నారు, 31st కానీ 30th కానీ ఇచ్చేస్తున్నారు. ఎక్కడా ఇబ్బంది పెట్టట్లేదమ్మా. చాలా తుని అయితే అసలు చాలా ప్రశాంతంగా ఉంది. ఇంత ముందు రౌడీ రాజ్యం లాగా అయిన తుని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా ప్రశాంతంగా ఉందని ఒక కితాబు కూడా ఇచ్చారు. ఇది చాలా సంతోషమైన విషయం. అలాగే ఇప్పుడు బిళ్ళనందూరుకు వచ్చేసి మనం ఎన్ఆర్జిఎస్ ద్వారా ఆల్రెడీ బిళ్ళనందూరుకి 30 లక్షలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఆ 30 లక్షల పనితోటి కూడా చాలా పనులు చేయగలుగుతున్నారు. ఆల్రెడీ 7 రోడ్స్ వరకు వేస్తున్నారు. ఆల్రెడీ 2 అయినాయా బిళ్ళనందూరుకి, రెండు కంప్లీట్ అయిపోయినాయి. మిగతావి కూడా పూర్తవుతాయి త్వరలో. అలాగే రామరాజు ఆయకట్టు ఏదైతే ఉందో, నేను గెలిచినప్పుడు ఇండుగుపల్లి అనే ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, రామరాజు ఆయకట్టు కనుక ఇది ప్రాసెస్ అవుతే కనుక రైతులందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పారు. దానికి కూడా వెంటనే మన కూటమి ప్రభుత్వం రాగానే ఒక ఏడాదిలోనే దాదాపు 20 లక్షలు 19,20,000 వరకు మనం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ పనులు కూడా అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అలాగే బిళ్ళనందూరుకి ఏదైతే ముఖ్యమైనది ఏదైతే ఉందో బొండుగడ్డ కట్టు అనేది ఏదైతే చాలా రైతులకి ఏదైతే ముఖ్యంగా ఉందో అది కూడా 14 లక్షలు చేయించి అండర్ ప్రాసెస్లోనే ఆ పనులు కూడా. ఇవన్నీ కూడా మీకు ఏ డిపార్ట్మెంట్ అన్నా తీసుకోండి, అటు రెవెన్యూ కానీ, ఇటు ఇరిగేషన్ కానీ, ఇటు సంక్షేమ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్కి ఎక్కడికక్కడ యాక్టివ్ మోడ్లో ఉంది. అందరు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. ఆఫీసర్స్ కూడా మాకు అందరు కూడా సానుకూలంగా ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very.
Tuni నియోజకవర్గం బిళ్ళనందూరు గ్రామం. మరి ఈరోజు మా గ్రామానికి మా యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ప్రజల యొక్క విన్నపాలు ప్రతి ఒక్కరిని కూడా దగ్గర పిలిపించుకొని వాళ్ళు చెప్పే బాధలను కానీ అర్జీలు కానీ స్వయంగా మేడం గారు తీసుకొని నోట్ చేసుకోవడం జరిగింది. అయితే గత పాలకులు పదవులు అధిరోహించిన తర్వాత మళ్ళీ ప్రజల వైపు తిరిగి చూసేవారు కాదు. కానీ ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల వద్దకి ఏదో వంకతో, ఏదో ఒక సమస్యతో ప్రజాదర్బార్ పేరుతో కానీ, అలాగే మన ఇంటింటికి తొలి అడుగు అని చెప్పేసి పథకంతో కానీ కార్యకర్తల్ని అటు పదవులు పొందిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రావడం జరుగుతుంది. మరి అలాగే ఆ పేరుతో ఈ ఊరు వచ్చిన మా మేడం గారికి ప్రధాన సమస్య డ్రైనేజ్. మాకు మా ఊరికి ఆ డ్రైనేజ్ వల్ల మాకు ప్రజలందరూ కూడా అనారోగ్యాలతో పాలవుతున్నారు. మరి ఆ సమస్య గురించి చెప్పడం జరిగింది. అలాగే రెండవది రెవెన్యూ సమస్య. మా మండలంలో పెద్ద సమస్య రెవెన్యూ సమస్య. మా విలేజ్ పెద్దది. మరి రెవెన్యూ సమస్య పరంగా మాకు అర్జెంటుగా రీసర్వే కావాలని చెప్పేసి ప్రధానంగా అడగడం జరిగింది. ఇక మూడవది కమ్యూనిటీ హాల్స్, అటు వేవర్స్ అవని ఎస్సీస్ అవని కమ్యూనిటీ హాల్ అడగడం జరిగింది. దానికి కూడా వెంటనే స్పందించారు. అలాగే బరియల్ గ్రౌండ్ అభివృద్ధి కోసం కూడా అడగడం జరిగింది. ఈ యొక్క సమస్యలన్నీ చెప్పడం జరిగింది. అలాగే ప్రజలకు చాలామందికి పెన్షన్లు రాలేదు. గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పెట్టి ఉన్న పెన్షన్లు తీయడం జరిగింది. కొత్త పెన్షన్లు అర్హత ఇవ్వకపోవడం జరిగింది. అలాంటి సమస్యలు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. మేడం గారు అన్నిటికీ మాకు ప్రతి సమస్య కూడా సానుకూలంగా స్పందించి వెంటనే దాని మీద రిప్లై ఇవ్వడం జరిగింది. చాలా సానుకూలంగా స్పందించి వెంటనే పరిష్కారానికి మేము ప్రయత్నిస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేడం గారికి ప్రత్యేకించి మా గ్రామం తరపు నుంచి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత ఓపిక ఇంత సమర్థవంతంగా అయితే మా పెద్ద గురువు గారు యనమల రామకృష్ణ గారు అడుగుజాడలో మేడం గారు కూడా నడుస్తున్నారు. మరి దానికి ప్రత్యేకంగా మేడం గారిని మనందరం కూడా అభినందించి ఈ యొక్క యనమల రామకృష్ణ గారి కీర్తి ప్రతిష్టలు ఈ మేడం గారు కూడా అందాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే ప్రజా దర్బార్ పేరున మన తుని నియోజకవర్గ యనమల దివ్య గారు మన బిళ్ళనందూరు గ్రామానికి సమస్యలు తెలుసుకోవడానికి రావడం జరిగింది. అలాగే బిళ్ళనందూరు గ్రామంలో ఉన్న ప్రతి సమస్యపై కూడా మేడం గారు మాట్లాడడం జరిగింది. రామరాజు కట్టుకి 19.5.20 లక్షలు లోను ఇదే గ్రాంట్ సెలక్షన్ చేశారు. బొండిగట్టు కట్టుకి 14 లక్షలు సెలక్షన్ చేశారు. అలాగే ఇక్కడ పెద్దదిలో రామాలయం దగ్గరికి drainage problem, main drainage అది మెయిన్ మేడం గారు ఛాలెంజ్గా తీసుకున్నారు. అది డ్రైనేజీ పూర్తి చేస్తామని. అలాగే రెవెన్యూ సమస్య ఇంకా మెయిన్ సమస్య రెవెన్యూ సమస్య, దాన్ని కూడా త్వరలో పరిష్కరిస్తారని చెప్పి అన్నారు.
రీసర్వే.
రీసర్వే చేస్తారని చెప్పారు.
గ్రామంలో ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా దర్బార్లో యనమల దివ్య గారు ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరి సమస్యలు కూడా స్వీకరించి వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అదేవిధంగా బిళ్ళనందూరు గ్రామంలో ఇంతకుముందు 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా గత వైసీపీ నాయకులు ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే గారు ఆయన 2.5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు, తర్వాత మినిస్టర్ చేశారు. కానీ ఎప్పుడు కూడా సమస్యల గురించి కానీ ఈ గ్రామం గురించి కానీ ఎప్పుడు కూడా ఇక్కడ అడుగుపెట్టే దాఖలాలు అయితే ఎప్పుడు లేవు. ఇప్పుడు యనమల దివ్య గారు మన ఊరు వచ్చి దీపం పథకం కానీ అన్ని విధాలుగా కూడా మన ఊరు వచ్చి సమస్యలు తెలుసుకుంటున్నారు. అదేవిధంగా మన ఊరు గ్రామం బిళ్ళనందూరు గ్రామంలో యువత కూడా గత సంవత్సరం వినాయక చవితి నుంచి స్టార్ట్ చేసుకొని ప్రతి పండగ కూడా చాలా ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా యువత మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా చాలా గొప్పగా పనిచేస్తున్నారు. అదేవిధంగా గత సంవత్సరంలో ఉన్న బిళ్ళనందూరు గ్రామ యువత అంతా కూడా చెడు అలవాట్లకు బానిసలయ్యి చాలా దారుణంగా తయారయ్యారు. కానీ ఇప్పుడు మాత్రం మన బయలుపూడి శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో యువత అందరూ కూడా అభివృద్ధికి కార్యక్రమాలు నిర్వహించి ప్రతి పండగ కానీ, అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు మన గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో అన్నిటికీ కూడా కట్టుబడి పనిచేయడం జరుగుతుంది. యనమల దివ్య గారికి అందరికీ కూడా నమస్కారం.